హాయ్, హలో, నమస్తే, welcome to our channel. ఈరోజు అయితే మన jama చెట్టు చూపించే ప్రయత్నం చేస్తా చూడండి. మన చెట్టు ఈసారి కాయలు విపరీత కాయడంతోనే మొత్తం అన్ని పంగలన్నీ వంగి వంగిపోయినాయి. ఇది పెట్టి మనకు ఫైవ్ ఇయర్స్ అయితే అవుతుంది. మాకు టూ ఇయర్స్ నుంచే క్రాప్ అయితే వస్తుంది. పోయినసారి మామూలు క్రాప్ ఉంది, కానీ ఈసారి కాయలు విపరీతంగా పడడంతోనే మొత్తం పంగలన్నీ వంగిపోయినాయి. మీరు చూడొచ్చు, చూడండి ఇక్కడ ఎట్లా వంగిపోయినాయి చూడండి. అయితే మనం ఈ మా jama చెట్టుకి అయితే మనం అయితే ఏం మందులు అయితే ఏం వేయము. ఎందుకంటే కొంతమంది మందులు యూరియా కానీ లేకపోతే పెయిన్ వస్తే మందు కొట్టడం కానీ అవన్నీ మనమైతే ఏం చేయం, ఎందుకంటే న్యాచురల్గానే ఉంటుంది. సో టేస్ట్ కూడా, పండ్ల టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది. కాయ చూడండి ఎంత చిన్నగా ఉంటుందో, ఎంత స్వీట్గా ఉంది చూడండి ఒకసారి. లోపల మొత్తం రెడ్ కలరే ఉంటుంది. కాయలన్నీ అట్లా ఉంటాయి. చూడడానికి చిన్నగా ఉంటుంది కాయ, కానీ టేస్ట్ మాత్రం ఏమో ఉంటుంది. ఎందుకంటే మనం మందు వేయం కదా, సో కాయ సైజ్ అనేది ఊరదు. మనకు చిన్న కాయ అయినా కానీ.